Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఒక కప్పు అటుకులతో క్రిస్పీగా టేస్టీగా ఉండే రోడ్ సైడ్ బండ్ల మీద చేసే చిన్న చిన్న పునుగులను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ పునుగులు అయితే పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదంటే ఈవినింగ్ స్నాక్స్లో కూడా చేసుకోవచ్చండి. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఇలా ఒక్కసారి కప్పు అటుకులతో పునుగులు చేసుకోండి, చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే చిట్టి చిట్టి పునుగులను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. అన్ని కొలతలు ఒక దాంతో తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. నేను ఇక్కడ లావుగా ఉన్న అటుకులను తీసుకున్నాను. వాటర్ వేసుకొని శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. బయట రోడ్ సైడ్ తినే కంటే మనం ఇంట్లోనే ఇలా హైజీనిక్గా ఇంకా టేస్టీగా చేసుకొని కమ్మగా తినేయచ్చండి. ఇలా ఒక మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాస్త ప్రెస్ చేస్తూ బాగా కడుక్కోవాలండి. అప్పుడే మనకు అటుకులు అనేవి మెత్తగా అవుతాయి. ఇలా మెత్తగా అయిన అటుకుల్ని, వాష్ చేసుకున్న అటుకుల్ని మనము మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు అన్ని కొలతలు మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో దాంతోనే తీసుకోవాలండి. ఒక కప్పు మైదా తీసుకుంటున్నానండి. మైదా తినని వాళ్ళు గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో తర్వాత చెప్తానండి. ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనకు పిండి కూడా ఉంది కదండి, అందుకే గట్టిగా అయిపోతుంది. గ్రైండ్ చేసినప్పుడు సరిగా గ్రైండ్ కాదు కాబట్టి ఒకసారి ఇలా స్పూన్తో మిక్స్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ అటుకులు అనేవి మరీ మెత్తగా గ్రైండ్ కావండి, కాస్త లైట్ బరుకుగా ఉంటాయి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా మొత్తం పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా పిండిని ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చెప్తున్నాను, గోధుమ పిండితో చేసుకునే వాళ్ళు, మైదా పిండి చేయని వాళ్ళైతే ఈ పిండిని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలండి. అదే మనం మైదా పిండి వేసుకున్నామంటే తక్కువ మిక్స్ చేసుకున్నా సరిపోతుందండి. కానీ గోధుమ పిండి వేసుకుంటే ఎక్కువ మిక్స్ చేసుకోవాలండి, అప్పుడే బాగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక రెండు వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు అవన్నీ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుందండి పునుగులకైతే. చూడండి, ఇలా బాగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీంట్లో సన్నగా తురుముకున్న అల్లం వేసుకున్నానండి. ఒక ఇంచ్ అల్లం ముక్కలు తీసుకొని దాన్ని తురుముకొని వేసుకున్నాను. మీరు చిన్న ముక్కలైనా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇలా అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పునుగులు ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి దీంట్లో వంట సోడా వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. వంట సోడా వేసుకోవడం వల్ల పునుగులు అనేవి క్రిస్పీగా వస్తాయి, లోపల వరకు కూడా బాగా వేగుతాయండి. ఇప్పుడు ఇలా బాగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ పిండితో మనం పునుగులు వేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత చూడండి, ఇలా చిన్న చిన్న పునుగులు వేసుకోవాలండి. మరి పెద్దగా వేసుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. అచ్చం బయట బండ్ల మీద మనం కొని తింటాం కదండి, అదే టేస్ట్ వస్తుందండి ఈ పునుగులకైతే. ఇలా మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని పునుగులు వేసుకొని మంచిగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా తిప్పుతూ ఇలా అన్ని వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అవుతాయండి ఇలా కాల్చుకోవడం వల్ల. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పునుగులను మనం ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న ఈ పునుగుల్ని మనము ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా వన్ బై వన్ పునుగులను వేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న ఈ పునుగులు నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఒక పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. తినడానికి ఏదైనా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా అటుకులతో చేసుకునే ఈ స్నాక్స్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.